ప్రార్థన ఎంత గొప్పదో మీకు అర్థమైంది కదా. ప్రార్థన గురించి ఒక చిన్న సంఘటన చెప్పేసి నేను ముగిచ్చేస్తాను. ఇది ఒక ఆరు నెలల క్రితం జరిగినటువంటి విషయం. వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ కథ చాలా ఎక్కువ మంది చెప్పుకుంటూ ఉన్నారు. నాకు బాగా నచ్చింది. ఏంటనంటే హెలెన్ రొజారియో, డాక్టర్ గారి పేరు హెలెన్ రొజారియో. ఆఫ్రికా ఖండంలో కెన్యా అనేటువంటి దేశంలో ఆయన డాక్టర్ గారు, అడవిలో డాక్టర్ గారు. అడవి ప్రాంతాల్లో చాలా పేదవాళ్ళు, అడవి జాతి మనుషులు ఉంటారే, వాళ్ళ మధ్యన ఒక చిన్న ఆసుపత్రి కట్టి ఒక అనాథాశ్రమం పెట్టి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. అయితే అన్నీ ఆయనే చేస్తాడు, ఆడోళ్ళ విషయాలు మగోళ్ళ విషయాలు అన్నీ ఒకటే డాక్టరు. అయితే ఒకసారి ఒక ఆమె పురిటి నొప్పులతో వచ్చింది. వస్తే రాత్రి ఆయన డెలివరీ చేశాడు. అయితే ఆ బాబుని కన్నది, కానీ బాబు పూర్తిగా తొమ్మిది నెలలు అవ్వలేదు. ఆయన నొప్పులు వచ్చేసి కనేసింది, తల్లి చచ్చిపోయింది, బతుకున్నాడు. బా అయితే బాబుని ఇన్క్యుబేటర్ అంటారు, అంటే ఒక యంత్రం లాగా ఉంటుంది, దాంట్లో పెట్టాలి. వాళ్ళ దగ్గర లేదు, ఎందుకంటే కరెంట్ లేదు కదా. ఇక బాబు బతుకుండాలంటే ఒకటే పద్ధతి, వేడి నీళ్లు పోస్తారు, ట్యూబ్ లాంటిది, దాంట్లో వేడి నీళ్లు పోసి బాడీకి, శరీరానికి తాకేటట్లు చేయాలి. వేడి నీళ్లు పోస్తా ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న ట్యూబ్ పగిలిపోయింది, ఇక లేదు, బాబు బతకడు. ఎలాగ అనుకొని డాక్టర్కి తెలివితేటలు వచ్చి చలిమంట వేపించి ఒక నర్సుని చలిమంట పక్కన పడుకోమని చెప్పి బాబుని మీద మీద పడుకోబెట్టుకోమన్నాడు.
బయట.
ఈమెకి వేడి తగిలి ఈమె నుంచి వేడి ఆ బాబుకి వెళ్తా ఉంటే రాత్రి అంతా బతికేశాడు. పొద్దున్న తొమ్మిది గంటలకి డాక్టర్ గారు ఏమన్నారంటే, ఈ బాబు బతుకుండాలంటే మూడు గంటలకల్లా ఈడి శరీరానికి వేడి నీళ్ళు ట్యూబ్ తాకాలి, లేదా చచ్చిపోతాడు. పైగా ఇంకో గొడవ ఉంది, ఈ చిన్న బాబుకి నాలుగేళ్ల అక్క ఉంది, అది ఏడుస్తుంది, మా అమ్మేది మా అమ్మేది అని. ఆ పాపను ఊరుకోపెట్టలేక ఒక బాధ, ఈయన్ని బతికించాలని ఇంకో బాధ. ఈ బాధలో పది గంటలకి అనాథాశ్రమంకి వెళ్ళాడు. మామూలుగా ఉదయకాల ప్రార్థనకి వెళ్తూ ప్రార్థనలు ఏమని చెప్పాడంటే, ఇలా ఒక బాబు పుట్టాడు, మూడు గంటలకల్లా హాట్ వాటర్ వేడి నీళ్ళు పోసే ట్యూబ్ కావాలి, చిన్న పాప పెద్ద అదే నాలుగేళ్ల అక్క ఏడుస్తుంది, ఆ పాప ఏడవకుండా ఆగిపోవడానికి ఏదో ఒకటి చేయాలి, మీరు అందరూ ప్రార్థన చేయండి అన్నారంట. నలభై మంది పిల్లలు గట్టిగా ప్రార్థన చేశారంట. మిరండా అని ఓ పాప పదేళ్ళు ఉంటుంది. ఆ పాప అన్నదంట, డాక్టర్ గారు నేను స్టేజ్ మీదకి వచ్చి ప్రార్థన చేస్తాను అన్నదంట. సరే చెయ్యి అన్నది. అంటే అది వచ్చి స్టేజ్ మీదకి వచ్చి పెద్ద ప్రార్థన ఏం చేయాల, స్టేజ్ పై పైకెత్తి తల ఏసయా, మూడు గంటలకే ఆ వేడి నీళ్ళు పోసుకునే ట్యూబ్ రావాలి, మూడు గంటలకి ట్యూబ్ రావాలంటే డాక్టర్ గారి దగ్గరికి రెండు నలభై ఐదుకి అందాలి, నువ్వేం చేస్తావో తెలియదు. రెండు నలభై ఐదుకి వేడి నీళ్ళు ట్యూబ్ డాక్టర్ గారి చేతిలో ఉండాలి.
పైగా పెద్ద పాప ఏడుస్తుంది కదా, ఆ పాపకి బొమ్మ ఒకటి కావాలి, బార్బీ బొమ్మ. ఆ బొమ్మ ఒకటి, ఇది రెండు నలభై ఐదుకి మాకు అందాలి, నువ్వేం చేస్తావో తెలియదు అని చెప్పిందంట దేవుడికి. చెప్పి అందరిని ఆమెన్ చెప్పండి అన్నారంట. పిల్లలంతా హుషారుగా ఆమెన్ అన్నారంట. ఈ డాక్టర్ మాత్రం ఏమంటలేదంట, చూసిందంట, ఆమెన్ చెప్పా అన్నదంట. అంటే డాక్టర్కి ఆ అమ్మాయి మాటలకి నవ్వు వస్తుంది, ఏడుపు కూడా వస్తుంది. ఏడుపు ఎందుకు వస్తుందంటే ఎంత అమాయకంగా అడుగుతుంది, రెండు నలభై ఐదుకి అడవిలోకి ఎవరు తీసుకొచ్చేస్తాడు, ఇది అసాధ్యం, ఎంత అమాయకంగా అడుగుతుంది అన్నట్లు. అంటే ఆమెను చెప్పండి డాక్టర్ గారు అంటే, చిన్న పాప బాధపడుతుందని ఆమెన్ అని చెప్పి తన మనస్సాక్షి ఒప్పుకోక ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోయాడు. పన్నెండున్నర ఎంత అయింది. హాస్పిటల్లో రౌండ్లకి వెళ్ళాడు. రెండు ముప్పై ఐదు ఆ టైం అయిందంట. ఒక కుర్రోడు పరిగెట్టుకుంటా డాక్టర్ గారి దగ్గరికి వచ్చాడంట. డాక్టర్ గారు మీ ఇంటికి ఎవరో ఇంత పెద్ద పెట్టి తెచ్చారు సార్ అన్నాడంట. ఏంట్రా అని వచ్చాడంట. అంత దూరంలో పెట్టి చూసి మనోడికి వణుకొచ్చి ఆర్ఫనేజ్ నుంచి పిల్లల్ని తీసుకురమ్మన్నాడంట. పిల్లలందరూ వచ్చారు. ఇంత పెద్ద పెట్టి, పెద్ద కత్తి తీసుకొచ్చి పెట్టి ఇలా కోసాడంట. కోసి ఇలా చెయ్యి లోన పెట్టి ఇలా తీస్తే బయటకు వచ్చింది ఏంటంటే వేడి నీళ్లు పోసుకునే ట్యూబ్ వచ్చింది. అయితే అందరూ చప్పట్లు కొట్టారు మీకులాగే, ఒక్కళ్ళు తప్పించి. మిరండా చప్పట్లు కొట్టల. మిరండా ఇంకా చూశాడంట, టైం రెండు నలభై ఐదు అయింది, కరెక్ట్గా నువ్వు చెప్పిన టైంకి వాటర్ వేడి నీళ్ళు పోసుకునే ట్యూబ్ వచ్చింది, చప్పట్లు కొట్టవా, మొహం అంత చిరాకు పెట్టుకున్నాయంట అన్నాడంట. దేవుడు పూర్తి జవాబు ఇవ్వాలి అన్నాడంట. అన్నదంట. ఏంటి పూర్తి జవాబు అంటే బొమ్మ ఉండాలా, బొమ్మ చేపెట్లో అన్నాడంట. అంటే మళ్ళీ లాన్ చేయిపెట్టి ఇలా తీస్తే బార్బీ బొమ్మ వచ్చింది. అప్పుడు చప్పట్లు కొట్టాడంట. అయితే మొదటేమో చప్పట్లు పిల్లలు కొట్టారు, రెండోసారి చప్పట్లు మిరండా కొట్టింది. మిరండా చప్పట్లు కొట్టిన తర్వాత మనోడు మొహం మాడిపోయిందంట. ఎవరిది? డాక్టర్ గారిది. ఎందుకు మాడిందంటే అసలు ఈ డబ్బా ఎవడు పంపించాడు, ఈ డబ్బా ఎలా వచ్చింది, అసలు ఏంటా చూద్దామని ఈ హాట్ వాటర్ ట్యూబ్ ఒక నర్సుతో ఇచ్చి పంపించేసి డబ్బా వెనక్కి తిప్పి చూశాడంట. చూస్తే గుండె ఆగే విషయం ఏంటనంటే ఆ డబ్బా ఏడు నెలల క్రితం, ఆ రోజుకి ఏడు నెలల క్రితం ఇంగ్లాండ్లో ఒక చర్చి స్త్రీల మైత్రి వాళ్ళు పంపించారు. ఏడు నెలల క్రితం ఆ రోజు చేరింది. ఆ రోజు డాక్టర్ గారికి అర్థమైంది ఏంటంటే, ఈ రోజు నేను చేసిన ప్రార్థనకి ఏడు నెలల క్రితం దేవుడు జవాబు ఇచ్చాడు. ఈ రోజు నేను చేసిన ప్రార్థనకే ఏడు నెలల క్రితం జవాబు ఇచ్చాడు దేవుడు. మీరు ఈ రోజు చేసే ప్రార్థన, మనస్ఫూర్తిగా చేసే ప్రార్థనకి దేవుడు జవాబు ఇస్తాడు అని నేను అన్నాను, ఇచ్చేశాడు. మీరు తీసుకోవడమే దాన్ని.
తీసుకోవటం. ప్రార్థన ఒక విధంగా ఏటీఎంలో డబ్బులు ఉంటాయా లేదా? బయటికి ఎప్పుడు వస్తాయి? కరెక్ట్ పిన్ని నొక్కితే కదా. అది కరెక్ట్ పిన్నే ప్రార్థన. డబ్బులు లోన్ ఉన్నాయి, తీయడమే. జాబు లోన్ ఉంది, పిన్ కరెక్ట్గా కొట్టు, డబ్బులు బయటకు వస్తాయి. అవునా కదా? అదే ప్రార్థన. ఈ విధంగా తెలుసుకున్న తర్వాత మీ ప్రార్థనా జీవితం ఎలాంటిది ఒకసారి ఆలోచించుకోండి. ఇలాంటి ప్రార్థనా జీవితం.